హలో అండి, నేను Aruna Nandagiri. చూడండి పైన ఊర పిచ్చుకలు ఈ వరి గింజలు తినడానికి వస్తాయి. ఎన్ని తక్కువైపోయినాయి చూడండి వరి గింజలు, చాలా తింటున్నాయి రోజు వచ్చుకుంటూ. అసలు ఇక్కడ నిల్చుంటే కూడా అవి చూసి రావు అంత. బ్లాక్ పిట్ట చూడండి ఎంత అల్లరి వేస్తుందో అప్పటి నుండి. అవి చూడండి ఇక్కడ కింద చెట్టు కింద కూడా ఉన్నట్టున్నాయి. అవి చూడండి చిట్టి పక్షులు ఆట మొదలైంది తెల్లవారిందంటే. ఇప్పటిదాకా చిలుకలు ఉండే, చిలుకలు కూడా ఎగిరిపోయినాయి. ఇంకా మార్నింగ్ లేచినాయి అంటే ఇంకా వాటి పని ఇక్కడనే. మకరందం తాగుతున్నాయి, వాటర్ తాగుతున్నాయి, చిరుధాన్యాలు తింటున్నాయి. అబ్బా ఎన్ని చిలుకలు చూడండి. చాలాసేపటి నుండి చిలుకల సౌండ్ వినిపిస్తుంది. సరే ఇక ఎక్కడన్నా అనుకున్నా, చాలా వచ్చినాయి ఈరోజు. అగో చెట్టు మీద 3-4 ఉన్నాయి చూడండి, ఇప్పటికి 4 ఉన్నాయి. అయితే రామచిలుకలు అప్పటి నుండి అల్లరి చేస్తున్నాయి. ఇంకా సరే రోజు ఉండేదే కదా అనుకున్నా, కానీ ఈరోజు చాలా వచ్చినాయి. 3-4 ఉన్నట్టున్నాయి చెట్టు మీద. ఆ మధ్య అయితే ఈ బ్లాక్ చెట్టు మీదకి వస్తుండే ముందుకు. చాలా రోజులు అయింది, 1 ఇయర్ అయింది వచ్చి. 1 ఇయర్ ఉట్టిగానే గడిచిపోయింది చూసిండ్రా. అగ చూడండి ఈ సీజన్లోనే వచ్చినట్టుండే పోయిన సంవత్సరం కూడా ఇక్కడ ఈ బ్లాక్ చెట్టు మీదకి. ఇక ఇటు రావు ఎక్కువ శాతం ఆ టవరు ఆ చెట్టు ఇక్కడ దూరమే ఉంటాయి. ఆ 1 ఇయర్ కింద మాత్రం ఇక్కడికి వచ్చినాయి. ఈరోజు కూడా మళ్ళీ వచ్చినాయి. ఎంత బాగా కూర్చున్నాయి చూడండి. 3 ఉన్నాయి ఇక్కడ, అక్కడ 3 ఉన్నాయి. చాలా ఉన్నాయి చిలుకలు. సరే ఇంట్లోకి వెళ్దాం. మార్నింగ్ టైం కాబట్టి చాలా వెహికల్స్ సౌండ్ వస్తూ ఉంటాయి. అయితే రామచిలుకలు అప్పటి నుండి అల్లరి చేస్తున్నాయి. ఇంకా సరే రోజు ఉండేదే కదా అనుకున్నా, కానీ ఈరోజు చాలా వచ్చినాయి. 3-4 ఉన్నట్టున్నాయి చెట్టు మీద. ఆ మధ్య అయితే ఈ బ్లాక్ చెట్టు మీదకి వస్తుండే ముందుకు. చాలా రోజులు అయింది, 1 ఇయర్ అయింది వచ్చి. 1 ఇయర్ ఉట్టిగానే గడిచిపోయింది చూసిండ్రా. అగ చూడండి ఈ సీజన్లోనే వచ్చినట్టుండే పోయిన సంవత్సరం కూడా ఇక్కడ ఈ బ్లాక్ చెట్టు మీదకి. అప్పుడు మనం ఇల్లు వర్క్ ఇంకా జూలై ఫస్ట్ వీక్లో స్టార్ట్ చేసినాం. ఇప్పుడు జూన్ నడుస్తుంది కదా, ఆ టైంలో చాలా వచ్చినాయి ఈ రామచిలుకలు.
ఇక ఇటు రావు ఎక్కువ శాతం, ఆ టవరు ఆ చెట్టు ఇక్కడ దూరమే ఉంటాయి. ఆ 1 ఇయర్ కింద మాత్రం ఇక్కడికి వచ్చినాయి. ఈరోజు కూడా మళ్ళీ వచ్చినాయి. ఎంత బాగా కూర్చున్నాయి చూడండి. మూడు ఉన్నాయి ఇక్కడ, అక్కడ మూడు ఉన్నాయి. చాలా ఉన్నాయి చిలుకలు. సరే, ఇంట్లోకి వెళ్దాం. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మరి మన బ్రేక్ఫాస్ట్ చాలాసార్లు నేను ఉప్మా చేస్తా. ఇక ఈరోజు వేరే ఉప్మా, అంటే నిన్న ఉప్మా చేసినా కూడా ఈరోజు కూడా ఉప్మా చేస్తా, కానీ రవ్వ వేరు చేంజ్ అట్లా. నేనైతే ఊరికి వెళ్ళేది ఉందని బాణసాలి రవ్వతోటి చేసిన, ఇక ఈరోజు ఇడ్లీ రవ్వతోటి చేస్తున్నా. అట్లా ఫ్రై అవటానికి టైం పడుతుంది, వెయిట్ చేద్దాం. రవ్వ వేసుకొని ఇక చేస్తా, మనకు తెలిసిందే కాబట్టి క్యారెట్ ఉప్మా. దీనికి 2 మినిట్స్ వెయిట్ చేయాలి ఇట్లా పెట్టిన తర్వాత. ఇక టీ కూడా మసులుతుంది. ఇక పాలేసి మరి చక్కెర వేసి కొంచెంసేపు వెయిట్ చేద్దాం. టీ కూడా రెడీ అయింది, బంద్ చేద్దాం. ఉప్మా సర్వ్ చేసుకుందాం. నైవేద్యం తినే పిట్టలు రెండు వస్తాయి. ఇప్పుడైతే ఒక్కటే నాకు కనిపించింది. అది చూడండి, ఆల్రెడీ వాటర్ తాగింది. అక్కడ నైవేద్యం తిన్నది, వాటర్ తాగింది. ఇది ఒకటి ఎప్పుడు రాదు, మరి ఇంకొకటి పైన ఉందో ఏమో. ఇంకా కొంచెం అలికిడైనా వెళ్ళిపోతాయి. నేను వాటి వాయిస్ కిటకిట కిటకిట అంటది వెరైటీగా. అక్కడైతే చిట్టి పిట్ట ఉంది, దీని వాయిస్ వినవాడే బయటకు వచ్చిన, వచ్చి చూస్తే కింద ఉన్నది చూడండి. అబ్బా, నేను అసలు ఈ పిట్టలు ఎప్పుడు ఒకటి రావు. కింద ఉసిరి చెట్టు దగ్గర ఉంది, అవి చూడండి. అది ఎక్కడో గూడు కడుతుంది. అవి రెండు మూడు ఉసిరి చెట్టు పుల్లలు పట్టుకుంది. అది ఎగిరిపోగానే ఇది కూడా పోయింది. ఎక్కడో దూరం కడుతున్నాయి గూడు. మన ఇంట్లో కట్టుకుంటే ఎంత బాగుండు.
స్టవ్ మీద పప్పు పెట్టినా చూద్దాం. ఇక ఈరోజైతే పల్సటి పప్పు చారు చేద్దాం అనుకుంటున్నా. ఇక రోజు కూరగాయలు, ఏం కూరగాయలు ఏమో అర్థమవుతలేదు. ఇప్పుడు పప్పు ఉడికింది. ఇప్పుడు ఇందులో టమాటాలు, రెండు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా ఉల్లిగడ్డ, కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్క ఇవి వేసినాం. వేసి ఇక మూత పెడితే ఒక 2-3 నిమిషాలలో ఉడికిపోతాయి. అప్పుడు మనం పోపు వేసుకోవడమే. దీనిలో పచ్చి మిరం కూడా వేసుకుంటారు. అంటే మిర్చి పౌడర్ వేయకుండా ఓన్లీ పచ్చిమిర్చితోటి కూడా వేసుకుంటారు. అట్లా మీకు ఓకే అనుకుంటే అట్లా కూడా వేసుకోవచ్చు. కొందరికి పచ్చిమిర్చి పడి అట్లా అనుకున్న వాళ్ళు ఎండుమిర్చి పౌడర్ వేసుకోవచ్చు. చూడండి, మిరప్పొడి, ఉప్పు కూడా వేద్దాం. వేసి మూత పెడదాం. ఇది కొంచెం 2 నిమిషాలల్లో టమాటాలన్నీ మగ్గే వరకు మనం జీలకర్ర వెల్లుల్లిపాయల పేస్ట్ కూడా ఇందులో వేయాలి. చారులో కూడా వేసుకోవాలి. దీనికి కాంబినేషన్గా చారు చేస్తాం కదా, అందులో జీలకర్ర వెల్లుల్లిపాయల పేస్ట్ వేసి చేస్తే మస్తు టేస్ట్ ఉంటుంది. ఇది పాతకాలమైన వంటకం అని అనుకోవచ్చు, అంతే. ఇప్పుడు టమాటాలు గిట్ట వేసినాం కదా, చూద్దాం. చూడండి, టమాటాలు గిట్ట అన్నీ మగ్గిపోయినాయి. విపరీతమైన చెమటలు వస్తున్నాయి. ఇక చూడండి, జీలకర్ర వెల్లుల్లిపాయలు ఇందులో వేసి ఉంచిన. ఇప్పుడు మిక్సీ. చిన్న రోలు మనం ఎటన్నా బయట వేరే ఊర్లోకి వెళ్ళినప్పుడు కూడా బ్యాగులు వేసుకొని పోవచ్చు అని తీసుకున్నా, కాకపోతే ఉట్టిగానే పగిలిపోయింది. జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ పప్పులు వేసిన. ఇక ఇప్పుడు పోపు వేసుకుంటే సరిపోతుంది. చారు చేద్దాం. ఈ లోపల చారు చేసి మరి పోపు వేసుకుందాం. చారులో కూడా జీలకర్ర వెల్లుల్లిపాయ మనం రెడీగా ఉంచిన చారు చేసి తొందరగా పోపేద్దాం. మిరప్పొడి, ఉప్పు అన్నీ వేసుకుందాం. వేసి పోపేద్దాం. ఇక చూడండి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉల్లిగడ్డలు వేసిన తర్వాత ఇక పోపేద్దాం. అయితే ఈ మరి పోపేసేటప్పుడు పచ్చిమిర్చి తర్వాత కరివేపాకు వేసుకుంటే సరిపోద్ది చారులో. ఈ రకమైన చారుకు ఇట్లా అనాలి కంపల్. ఒక ప్రత్యేకమైన కమ్మటి సువాసన వస్తుంది. అయితే జీలకర్ర వెల్లుల్లిపాయలు దంచడం వల్ల ఘాటుదనం వస్తుంది. ఇక జీర్ణశక్తికి మంచిగా ఉపయోగపడుతుంది జీలకర్ర వెల్లుల్లిపాయలు. కొలెస్ట్రాల్ తగ్గడానికి, మన రక్త శుద్ధి కోసం ఉపయోగపడతాయి. పాతకాలంలో వంటలన్నీ ఇవి ఆహారమే ఔషధంగా భావించేటోళ్ళు. దీనికి ప్రత్యేకమైన రీజన్స్ అట్లా కాకుండా అన్ని ఆహారంలో మనం తింటున్నామంటే ఆ తినే ఆహారంలో ఎన్నో విధమైన ప్రయోజనాలు మనకు తెలియకుండానే అట్లా జరిగిపోయేటట్టుగా డిజైన్ చేసిండ్రు పాత వాళ్ళు మొత్తం. ఇక ఈ చారు పప్పు ఒక ప్రత్యేకమైన అకేషన్లలో పాతకాలం చేసేటోళ్ళు. ఇప్పుడు మనం పోపేద్దాం. ఫంక్షన్లు అంటే ఈ పప్పు చారు తర్వాత ఇంకొకటి ఏదో ఒక కర్రీ ఉంటుండే, ఎక్కువ వంకాయ ఉంటుండే, ఇంకా లడ్డూలు అట్లాంటివి ఉంటుండే. ఫంక్షన్ అంటే నోములు, అట్లాంటి కొన్ని పుట్టు వెంట్రుకలు అట్లా ఏదో ఒక ఫంక్షన్ ఇంట్లో జరిగినప్పుడు ఇట్లా రెండు మూడు కూరలే ఉంటుండే. ఇప్పట్లాగా వందల ఐటమ్స్ పెట్టుడు లేదు, రెండు మూడు కూరలే మంచి ఆరోగ్యకరమైన భోజనం ఉంటుండే. ఇక పోపేద్దాం రండి.
అనుకుంటున్నా. ఇక వెల్లుల్లిపాయలు, తర్వాత జీలకర్ర, ఆవాలు ఇవైతే వేసుకున్నాం. ఇక పప్పులు వేద్దాం ఫస్ట్. పప్పులు వేసిన తర్వాత మళ్ళీ చారులో పచ్చిమిర్చి ఇప్పుడు కూడా వేసి పప్పులో కూడా వేసుకోవచ్చు, ఇష్టం. వేసేద్దాం మరి. పప్పులు వేసిన ఇక చారులో కూడా పోపు వేద్దాం. సూపర్గా పప్పు చారు రెడీ అయినట్టే. పోపు వేసినాం. ఇక ఇప్పుడు చిమ్నీ హైలో పెట్టి బయటకు వెళ్దాం. బయట అయితే పక్షుల హడావుడి నడుస్తూనే ఉంటుంది. అవి చూడండి, ఇక అవి నిరంతరం ఉంటూనే ఉంటాయి చెట్ల మీద. ఇక పాపడా కూడా వేస్తున్నా. ఇక పాపడా వేసిన తర్వాత మరి టేబుల్ మీద పెట్టుకొని అప్పుడు చూపిస్తాను మీకు. పాపడా కూడా రెడీ అయిపోయింది. ఇక చూడండి, మన లంచ్ అయితే రెడీ అయింది. ఇక అంతే, మంచి పప్పు చారు, పాతకాలం స్టైల్లో ఈరోజు పప్పు చారు చేసినాం, పాపడ చేసినాం. ఇక మామిడికాయ పచ్చడి మనకు రెగ్యులర్గా ఉండేది. ఇక ఇప్పుడే తీసిన. ఇక చూడండి, ఇది మరి మన లంచ్. ఇక పెరుగు, ఇక చూడండి పెరుగు. ఇప్పుడు లంచ్ చేసేద్దాం. టేబుల్ మీద అన్నీ సర్ది పెట్టిన ఇక 5 మినిట్స్లో లంచ్ చేద్దాం. చాలా పిట్టలు ఉన్నాయి చూడండి ఇక్కడ, అదొకటి, ఇక్కడ కింద. అయితే చిట్టి పిట్టలు కాబట్టి ఎక్కువ ఏర్పడి.
ఇప్పుడైతే సాయంత్రం 6 గంటలు అవుతుంది. తమ్ముని వాళ్ళ మ్యారేజ్ డే ఉంది. ఇక అక్కడైతే కొంచెం చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇక అమ్మ అయితే బట్టలు పెడుతుంది. బట్టలు పెట్టిన తర్వాత కేక్ కట్ చేసిన తర్వాత ఇంకా అందరం కలుసుకొని ఆశీర్వాదం ఇచ్చి ఇక కేక్ కట్ చేసిన తర్వాత రావడమే. ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళు కేక్ కట్ చేయకముందే అందరం అయితే ఫోటో దిగుతున్నాం. ఇక చిన్ను తీస్తుండు. ఈరోజైతే నేనేం తీయలే, ఇక ఎవరో ఒకరు. ఇక మొత్తానికి అందరం ఇక్కడనే ఉంటాం కాబట్టి ప్రతి అకేషన్ అందరం కలుసుకోవడమే ఉంటుంది. మరి కేక్ కట్ చేస్తుంటే చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉండి ఇంటికి బయలుదేరినాం. మరి ఈరోజు అయితే ఇంతే. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.